కొంతమంది యవనస్తురాలైన ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకుని అత్తగారు ఇళ్ళకి పోయారు, వాళ్ళ సీట్లు ఖాళీ అయినాయి. నువ్వు రావాలి పరిచర్యలోకి. ఎన్నో రకాల పరిచర్యలు ఉన్నాయి. నేను నాజూగ్గా వస్తుంటే నాజూగ్గా వెళ్తుంటివి. ఏం భక్తి అమ్మ నీ భక్తి తగలయ్యా, ఏం భక్తి నీ భక్తి? కనీసం నలుగురిని కూర్చోబెట్టి ఒక చిన్న ప్రార్థనా బృందం నడపవు, కనీసం నాలుగు ఇళ్ళకెళ్ళి సువార్త చెప్పవు, కనీసం నలుగురికి సత్య దర్శనాలు పంచవు, కనీసం దేవుని మందిరంలోకి వచ్చి పరిచర్య చేయవు. ఏం భక్తి అమ్మా నీ భక్తి? ఏం భక్తి అయ్యా? ఆయన అన్యాయస్తుడా? ఏమయ్యా, ఆయన పని చేస్తే నిన్ను వదిలిపెడతాడు ఊరక, ఆయన నీకెవడు? అరే భూలోక యజమానుడి దగ్గర పని చేస్తేనే నెలకు టంచను కొట్టినట్టు జీతం ఇస్తుంటే మనిషి జీవం గల దేవుడే ఈడు. పట్టెడు అన్నం లేదు, పట్టెడు అన్నం లేదు, నూకలు తిన్నా, నూకలు పెట్టాడు. ఒకరోజు అవి కూడా లేకుండా చేశాడు. అసలు ఈడేం చేస్తాడు? ఏం చేస్తాం ఏంది? నీకే స్తోత్రం అని కూర్చున్నా. ఆహా, దొరికిందిరా ఒక ఛాన్స్, ఇవాళ ఫస్ట్ ఉండే ఛాన్స్ దొరికింది దేవుని సేవలో. ఈరోజు ఇంట్లోకి లేవు, నా దగ్గర లేవు, జేబులో కూడా ఏమి లేవు, స్తోత్రం అనుకున్నా. సనగలా గొనగలా పోయి మందిరంలో అడ్డం పడ్డా. స్తోత్రం ప్రభా, హల్లెలూయా. నా సాక్ష్య జీవితంలో కూడా నీ సేవలో ఒకరోజు ఫస్ట్ ఉండే ఛాన్స్ వచ్చింది, నీకు వందనాలు అనుకున్నా. అది కూడా దక్కనిలా నాకు, అది కూడా దక్కనిలా. అప్పుడే వచ్చాడు ఒక తమ్ముడు, కొత్తగా చర్చికి వస్తున్నాడు. అన్న పోదాంపా అన్నాడు. ఎక్కడికి నాయనా అన్నాను. సెంటర్కి పోదాంపా, ఓ టీ తాగుదాం అన్నాడు. నేను రాలేనులే నాన్న, నీరసంగా ఉంది, నువ్వు వెళ్ళు అన్నా. అన్న రానా అన్నాడు. మళ్ళీ కొత్తగా వస్తున్నాడుగా, మళ్ళీ ఆత్మ ఎక్కడ తేడా పడతాడో ఆయన ఆనందం కోసం పోవాలా. పొయ్యా అడ్డోడి దగ్గర కళ్యాణి హోటల్ అప్పుడు రన్నింగ్లో ఉంది. హోటల్లోకి వెళ్ళా చాయ్ తెద్దామని. నన్ను టేబుల్ దగ్గర కూర్చోబెట్టాడు ఆ చిన్నోడు. ఊతప్పం, రకరకాల టిఫిన్ సెక్షన్, రకరకాల ఐటెం, 4-5 రకాలు నా ముందు పెట్టించాడు ఆ తమ్ముడు. ఎన్నింటప్పుడు? 2:30 3ంటప్పుడు. 2:30 3ంటప్పుడు నేను అడిగాను, తమ్ముడు నువ్వేమన్నావు? ఛాయ్ అన్నావు, టీ అన్నప్పుడు టీయే, మళ్ళీ ఇవన్నీ ఏంది? నా ఫీలింగ్ ఏందో తెలుసా? నా జేబులో డబ్బులు లేకుండా నేను బాను హోటల్కి.
నాకు సిగ్గు, దేవునికి స్తోత్రం. ఎవరన్నా తింటే నేను ఇవ్వాలి, అంతేగాని ఎవరి చేత ఇప్పించడం నాకు ఇష్టం ఉండదు. నా దగ్గర డబ్బులు లేవు. ఎన్ని రకాలు చెప్పాడు. చెప్పి నా ముందు కూర్చొని అంటాడు, ఎందుకు తమ్ముడా ఇవన్నీ చాయ్ చెప్పు, ఇవన్నీ నాకు వద్దు అని నేను హడావుడి చేస్తే, అన్నా నేను తిని పండుకున్నా, దేవుడు నాతో మాట్లాడినట్టు అనిపించింది. నువ్వు తిన్నావు పండుకున్నావు, నా దాసుడు తిన్నాడో లేదో నువ్వు ఆలోచించావా అని దేవుడు నాతో మాట్లాడినట్టు అనిపించింది. అందుకే వచ్చానన్నా, లేకపోతే ఇప్పుడు వచ్చేవాడిని కాదు. పండుకొని నిద్రపోతున్నోడితో దేవుడు మాట్లాడి పంపించాడు. నేనేమనాలి? ఓ తప్పం అంటే ఇంతలా ఉంది, అది ఒక్కటి చాలు సరిపోయింది కడుపు నిండా. మాట రాలాయక ఆ రొట్టె దుంచుకొని ఏడుచుకుంటూ కూర్చున్నా, కన్నీళ్లు పడిపోతున్నాయి అక్కడ. ఎందుకు? నా కడుపులో ఆకలి నా తల్లికి తెలియదు, నా తండ్రికి తెలియదు, నాకు ఎలా ఉందో నా ఇంటి వారికి తెలియదు, కానీ ఆయనకి తెలుసు. అంత న్యాయం లేనోడా పెట్టడు పట్టడన్నా. ఈరోజు చూడు, ఆనాడు నాకు పట్టడన్నం లేదు, ఈరోజు మీ అందరికి రెడీ అవుతుంది ఫుడ్. మీరు ఇచ్చిందే కావచ్చు, మీరు చేసిందే కావచ్చు. ప్రియులారా, చిన్న విషయం కాదే, నా చేత్తో పెట్టిస్తున్నాడుగా. మీదే కావచ్చండి, మా తాతది కాకపోవచ్చు, మా ముత్తాతది కాకపోవచ్చు, మా అయ్యది కాకపోవచ్చు, మీదే. కానీ పెత్తనం నా చేతికి ఇచ్చి నా చేత తినిపిస్తున్నాడుగా. నమ్మదగిన దేవుడు. కాబట్టి స్పష్టంగా చెప్పి పిలుస్తున్నా, అన్నా నాకు సేవా పిలుపు ఉందన్నా, స్పష్టంగా అనేక పర్యాయాలు దేవుడు నాతో మాట్లాడాడు అంటే ఇక రాజీ పడొద్దు. తెగించి వచ్చే రేపు వారం కానీ నెక్స్ట్ పై వచ్చే వారం కానీ సెమినార్కి పిలుపు వస్తుంది, నువ్వు కూడా సిద్ధపడి ఉండు. అయిపోయింది. ఏదో ఒక పని, నా దేవుని పని నేను చేయాలనిపి అనుకోవాలమ్మా, అనుకోవాలి తమ్ముడా. ఏ పొద్దు ఏసైనా వాడటం కాదు, ఏసయ్య కోసం వాడబడాలి, ఏసయ్య సేవ చేయడానికి తెగించాలి.
ఇప్పటికే మీలో కొంతమంది చేస్తున్నారు, సంతోషం. మిగిలిన వాళ్ళు కూడా లైన్లోకి రావాలి, పరిచర్యలోకి రావాలి. ఎంతమంది ఈ మాటలు అర్థం చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. నాకు అర్థమైంది అన్నయ్య అన్నోళ్ళు. రైట్. మీలాగా నేను కూడా బాధ్యత లేకుండా ఉంటే, మీలాగా నేను కూడా బాధ్యత లేకుండా ఉంటే ఇన్ని ఆత్మల రక్షణ చూసేవాళ్ళమా? కాబట్టి మర్యాదగా బాధ్యతలోకి రావాలి. రెండు, రక్షణ పొందడానికి తెగించాలి. దేవుడు సేవకు పిలిస్తే ఆ సేవ చేయడానికి ఖచ్చితంగా తెగించాలి. తర్వాత సంగతి ఆయనే చూసుకుంటాడో, నీకెందుకు బోడి పెత్తనం? దేవుడు చెప్పింది చెయ్యి, రా, రమ్మన్నప్పుడు రా. ఏవేవి అడ్డుకున్నాయో వాటిని వైనం చేసి అమ్మి పడేసైనా రా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది.
పాట ఎత్తుకున్న కాసేపటికి ప్లే చేయకండి, వెంటబడి రండి. అక్కడ ఆన్ చేయాలా? చూసుకో, ఒక్కసారి చూసుకోండి. ఓకే.
నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది. నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది. కొనసాగించే యేసు నాకు తోడుండగా, కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను. నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది. నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది.
నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, తుఫాను నణచి పెనుగాలి నాపి నడిపించును నా యేసయ్యా. తుఫాను నణచి పెనుగాలులాపి నడిపించును నా యేసయ్యా. నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది.
గ్రీన్ మ్యాట్ మీద కూడా కూర్చోబెట్టవచ్చు. వచ్చేవారిని ఆ గ్రీన్ మ్యాట్ మీద కూడా కూర్చోబెట్టవచ్చు. పరిచారకులకు విజ్ఞప్తి, వచ్చే వాళ్ళను ఆ గ్రీన్ మ్యాట్ మీద కూడా ఎక్కడ ఖాళీ లేకుండా కూర్చోబెట్టండి.
సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట. సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట. విశ్వాసముతోనే ఆరంభించితిని ఈ యాత్రను, విశ్వాసముతోనే ఆరంభించితిని ఈ యాత్రను. నే కోరిన ఆ రేవుకే నడిపించును నా యేసయ్యా. నే కోరిన ఆ రేవుకే నడిపించును నా యేసయ్యా. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది. నీతి సూర్యుడు ఉదయించు వేళ ఇలలో ఆనందమే. నీతి సూర్యుడు ఉదయించు వేళ ఇలలో ఆనందమే. సూర్యోదయము కోసమే నే వేచియున్నాను, సూర్యోదయము కోసమే నే వేచియున్నాను. యేసయ్య రావా కొనిపోవ నన్ను, యేసయ్య రావా కొనిపోవ నన్ను, ఇలలో నీవే నాకు. యేసయ్య రావా కొనిపోవ నన్ను, ఇలలో నీవే నాకు. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది.
పాడదాం.
కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు
విశ్వాసంతో.
ఆపలేవు నా యాత్రను, నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, కొనసాగుచున్నది, కొనసాగుచున్నది.